Hi hello welcome back to our channel. నేను మీ తెలంగాణ స్వాతి. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. సో ముందుగా అందరికీ పెత్తరమాస శుభాకాంక్షలు. సో పెత్తరమాస అనగానే చాలామంది చనిపోయిన వారికి నైవేద్యము లేదా బియ్యం ఇవ్వడము అలాగైతే చేస్తుంటారు. సో మేము కూడా ప్రతి ఇయర్ ఇలాగే చేసుకుంటాం అన్నమాట. సో మా మామయ్యకు ఇంకా మా హస్బెండ్ వాళ్ళ నానమ్మకైతే నైవేద్యం అయితే పెట్టినాము. సో ఈ ఇయర్ అయితే మా హస్బెండ్ వాళ్ళ నానమ్మ చనిపోయారు. సో ఆ అమ్మకు కూడా నైవేద్యం అయితే పెట్టినాము. మరి ఎట్లా చేసినామో ఏమేమి చేసినామో మీకు ప్రతిదీ వీడియో రూపంలో చూపిస్తాము. సో వీడియో ప్రతి ఒక్కరు కూడా స్కిప్ చేయకుండా చూడండి. మరి మీ పద్ధతి ఎలాగో మాకు తెలియదు, మరి మా పద్ధతి ఎలా ఏమేం చేస్తామో మీకు ప్రతిదీ క్లియర్గా చూపిస్తాము. సో మేమైతే మార్నింగ్ 6 నుంచి అయితే స్టార్ట్ అయితే చేసినాం అనమాట. సో వాళ్ళకి నచ్చిన ఐటమ్స్ అన్నీ చేసుకుంటూ వచ్చాము. సో కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే కొన్ని జోక్గా కూడా ఉంటాయి అన్నమాట. చిన్న పిల్లలాగా అనిపిస్తుంది చూస్తుంట్లయితే. సో మరి ఇప్పుడు ఎలా చేసామో మీకు అన్నీ క్లియర్గా చూపిస్తాము. అంతకన్నా ముందు వీడియో ప్రతి ఒక్కరు చూడండి. అలాగే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ కూడా చేయండి. సో ముందైతే ఇంకా కూరలకి కావాల్సినవి మెయిన్గా కొత్తిమీర, పుదీనా, టమాటా, ఉల్లిగడ్డ ఇవన్నీ ఉంటాయి కదా. సో వాటిని అన్నిటిని కూడా కట్ చేసి పెట్టుకున్నాం అనమాట. సో వంట చేస్తున్నప్పుడు వంట రూమ్ అయితే గందరగోళంగా ఉంటుంది, అది ప్రతి ఒక్కరి ఇంట్లోనే అయితే అలాగే ఉంటుంది. సో మేమైతే ఇంకా వంటలు అయితే స్టార్ట్ అయితే చేసినామన్నమాట. సో మేము ఇది వచ్చేసి రెడ్ చికెన్ అనమాట. ఇంకా మా హస్బెండే అనమాట ఎవ్రీ ఇయర్ కానీ ఏ ఫంక్షన్ అయినా మా ఇంట్లో వరకు మాత్రమే ఇంకా వంటలు అయితే చేస్తుంటాడనమాట. సో చికెన్ అయితే చాలా సూపర్ టేస్టీగా అయ్యింది. ఇది రెడ్ కలర్ చికెన్ అనమాట. ఇంకా నెక్స్ట్ ఇంకా బగారా అన్నం అనమాట. ఖచ్చితంగా బగారా అన్నం అయితే ఉండాలి ఈ ఫెస్టివల్ కానీ ఇట్లాంటి సందర్భాలలో మంచిగా టేస్టీగా ఉండాలి, కొంచెం ట్రెడిషనల్గా ఉండాలి అంటే బగారా రైస్ కంపల్సరీ అనమాట. ఇంకా నేను చేతికి అందిస్తూ ఉన్నాను, మా హస్బెండ్ అయితే చేస్తున్నాడు అనమాట. సో చికెను ఇంకా మటన్ బగారా రైస్ ఇంకా వడలు పూరీలు ఇంకా ఇట్లా చేసుకుంటూ వచ్చామన్నమాట. చాలా అంటే మాకు తగ్గట్టు మేము చేయగలిగినవన్నీ అయితే చేసుకొని వచ్చినామన్నమాట. సో ఇంకా బగారా రైస్ అయితే కావడానికి ఇంకా సగం అయితే అయ్యింది, ఇంకా 50% అయితే అయిపోతుంది అనమాట. సో ఈలోపు రెండు పొయ్యిల మీద వంటలు అనమాట. ఇంకా ఇంకొక పొయ్యి మీద అయితే మటన్ అయితే ఉడుకుతున్నది. కుక్కర్లో అయితే త్వరగా అయిపోతుంది అని చెప్పేసి కుక్కర్లో అయితే వండుతున్నాము. ఇంకా మటన్ కూడా ఆల్మోస్ట్ అయిపోయినకి వచ్చింది. సో నెక్స్ట్ అయితే వడలు అనమాట. సో వడలు అయితే సూపర్ వచ్చినాయి, చాలా టేస్టీగా కూడా ఉన్నాయన్నమాట. సో ఏదైనా చేయాలంటే ఫస్ట్ ఓపిక ఉండాలా.
ఓపికలో మా హస్బెండ్ అయితే చాలా ఎక్కువ అని చెప్పొచ్చు. పిల్లలు ఎంత సతాయిస్తున్నా కానీ అన్ని పక్కన పెట్టేసి మంచిగా నీట్గా క్లీన్గా ఓపికతోని చేస్తుంటాడు అనమాట. సో వడలు అయితే కంప్లీట్ అయితే అయిపోయినాయి అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పూరీలు అనమాట. సో నాన్ వెజ్ ఉన్నప్పుడు దానికి అంచులకి కంపల్సరీగా పూరీలు అయితే ఉండాలి. ఇంకా మధ్యలో మా కన్నిగాడైతే మస్తు సతాయిస్తున్నాడు, కానీ పిల్లలు కదా ఏం చేయలేము. ఇంకా నేను, మా ఆడబిడ్డ, ఇంకా మా అత్తమ్మ అందరం అయితే పూరీలు అయితే చేస్తున్నాము. ఇంకా మేము చేసినాక మా హస్బెండ్ ఇంకా వాటిని కూడా మంచిగా కాల్చేస్తుండనమాట. సో మొత్తం ఆయన చేతి కింద ఉంటే ఎంత పనైనా ఈజీగా చేసేస్తాడనమాట. సో మాకైతే పండుగలప్పుడు ఇలాంటి టైంలలో మాకు వంటకైతే నేనైతే కొంచెం దూరంగా ఉంటా, మొత్తం ఆయననే చేస్తాడనమాట. ఇంకా పూరీలు అయిపోయినాయి. సో ఇప్పుడైతే ఇంకా బగారన్నం చూడండి, మంచిగా పొడి పొడిగా కలర్ఫుల్గా చాలా అంటే చాలా బాగుందన్నమాట. సో ఎప్పుడైనా బగారన్నం ఇట్లనే ఉంటుందన్నమాట. సో తర్వాత ఇది వచ్చేసి మటన్ అనమాట. మటన్ కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ చికెన్ అనమాట. ఇది రెడ్ చికెన్, అసలు హోటల్ లాగానే ఉంది. సో చికెన్ కూడా అయిపోయింది. నెక్స్ట్ పూరీలు అనమాట. ఇంకా పూరీలు కూడా మెత్తగా చాలా బాగున్నాయి. తర్వాత వడలు అనమాట. ఇంకా వంటలు అయితే అన్నీ అయిపోయినాయి. సో బగారా రైస్, మటను, చికెను, ఇంకా వడలు, పూరీలు, సో ఇవన్నీ రెడీ అయిపోయినాయి. ఇంకా మా మామయ్యకి, ఇంకా మా హస్బెండ్ నానమ్మ వచ్చేసి నాకు అమ్మమ్మ అనమాట. సో ఆ అమ్మకి ఇంకా మా మామయ్యకి అయితే కిచెన్లోనే ఒక సెల్ఫ్ని మంచిగా నీట్గా చేసేసుకొని మంచిగా వాళ్ళ ఫోటోని అయితే కడిగేసి బొట్టు పెట్టి ఇట్లా పూలదండ వేసి ఇంకా ప్లేట్ అయితే పెట్టేసి పూరీలు, వడలు, బగారన్నము, మటను, ఇంకా మిక్చరు, ఇంకా తర్వాత మందు, వాటర్. ఇంకా ఈ అమ్మకైతే అంటే మా హస్బెండ్ వాళ్ళ నానమ్మ, ఆ అమ్మకైతే మెయిన్గా దోశలు, ఇంకా బూందీ, చాయ్, బిస్కెట్లు చాలా ఇష్టం అన్నమాట. సో తనకు నచ్చినవి కూడా తీసుకొని వచ్చినాము. సో మెయిన్గా నైవేద్యం అంటే కక్క ముక్క కంపల్సరీగా ఉండాలి కాబట్టి సో నాన్ వెజ్ కూడా మొత్తం వండినాం అనమాట. ఇంకా అన్నీ పెట్టిన తర్వాత ఇంకా వాళ్ళు చనిపోయిన వాళ్ళు దేవునితో సమానం కాబట్టి ఇంకా అగరబత్తులు అయితే మేము పెట్టి ఇంకా మా అన్నీ మా అభిగంతోనే చేపిస్తున్నాం అనమాట. సో ఎందుకంటే మా ఇంటి వారసుడు వాడే కాబట్టి సో వానితోనే చేపిస్తున్నాం అనమాట. ఇంకా మా హస్బెండ్ మా కన్నయ్య ఇద్దరు కలిసి చేస్తారు ఎప్పుడైనా కానీ. ఇంకా ఫుల్ బాటిల్ కూడా ఉన్నదన్నమాట అక్కడ మా మామయ్య గురించి అనమాట అది వచ్చేసి. ఇంకా ఫైనల్గా పూజ అంటే నైవేద్య కార్యక్రమం అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయిందని చెప్పొచ్చు. ఇంకా తర్వాత మా హస్బెండ్ ఇంకా మా కన్నయ్యగాడు అయితే మొక్కుతున్నారు. సో ఫస్ట్ అయితే ఇట్లా అన్నీ పెట్టినాక కొంచెం వాటర్ కొద్దిగా మందుతోనైతే ఇట్లా వాళ్ళకైతే చేయాలన్నమాట. అంటే కింద ఇట్లా పోస్తే సో నైవేద్యం అయిపోయింది అన్నట్టు అర్థము. ఇంకా మా బిగడైతే చూడండి ఎంత బాగా మొక్కుతున్నాడో. సో పిల్లలకు తెలియదు కానీ మనం చెప్తా ఉంటే వాళ్ళు మంచిగా చేస్తూ ఉంటారు. ఇంకా మా హస్బెండ్ ఇంకా మా కన్నిగడ అయితే మొక్కడం అయితే అయిపోయిందనమాట. సో నెక్స్ట్ అయితే ఇంకా మా వంతు ఇంకా లైన్గా ఒకటొకరుగా మొక్కుతూ వస్తున్నాము. సో నెక్స్ట్ వచ్చేసి మా అత్తమ్మ. సో మా అత్తమ్మ కూడా మా అమ్మకైతే మొత్తం గిలాసులు బట్టే పోస్తున్నది. ఇంకా అట్లా చేయక అత్తమ్మ, చేతిని ఇట్లా అంటించినట్టు చేయ అంటే ఇంకా ఆమె చెప్పినట్లే చేసింది. సో తర్వాత తనైతే మొక్కేసింది అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నేను అనమాట. సో ఫస్ట్ అయితే ఇంకా మా అమ్మకైతే లైట్గా ఇట్లా అంటించినట్టు చేసిన, అమ్మకైతే బూందీ తినిపించిన. సో మేము అందరం మంచిగా ఉండాలని అయితే నేను మొక్కుకున్నా. తర్వాత తను మా ఆడబిడ్డ, ఎవ్రీ ఇయర్ పిలుస్తాము ఏ దావత్ అయినా కానీ ఆమె వచ్చినాకనే చేస్తామన్నమాట. సో తను కూడా అలా నాన్నకి ఇంకా నాన్నమ్మకైతే మొక్కేసింది. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకా మా ఇంటి పిల్లలందరూ అనమాట. నా పాప, ఇంకా అమ్ములు, జున్ను, వర్షిని, చిన్నారి, మోక్షితి, ఇంకా మా కన్నిగాడు. సో అందరు కూడా వచ్చి మంచిగా మొక్కిర్రు అనమాట. సో ఫైనల్గా పెత్తర అమాస రోజు మా మామయ్యకి ఇంకా ఆ అమ్మకు, అమ్మ పేరు లచ్చవ్వ అనమాట, అదే మా హస్బెండ్ వాళ్ళ నానమ్మ అనమాట. సో నైవేద్యం కార్యక్రమం అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. సో వాళ్ళకి నచ్చినవన్నీ తీసుకొని వచ్చినాము. మా వరకు అయినంత మేరకు అయితే చాలా బాగా చేసామని మేమైతే అనుకున్నాం అనమాట. సో వాళ్ళు లేరు అనే బాధ తప్ప ఇంకేం లేదనమాట. సో వాళ్ళు ఎక్కడున్నా, వాళ్ళు మాతో లేకున్నా కానీ మాతో ఉన్నట్టే అనుకుంటాము. సో మమ్మల్ని మంచిగా బ్లెస్ చేయాలి, మేము అనుకుంది అనుకున్నట్టుగా నెరవేరాలి అని ఆశీర్వదించండి మామయ్య ఇంకా అమ్మ. సో మరి వీడియో ఇంతేనండి. మా తెలంగాణలో మా దాంట్లో ఇలాగ చేసుకుంటామన్నమాట. మరి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్ బాయ్.